Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన topic Icon Babu press meet highlights అన్నమాట. మనకు తెలుసు కదా, ఐకాన్ బాబు వల్ల సంధ్యా థియేటర్లో జరిగిన దుర్ఘటన గురించి నిన్న తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యాడని. మొన్నటిదాకా ఎందుకు ప్రభుత్వకం అన్యం పుణ్యం ఎరుగని ఐకాన్ బాబు మీద అంత కచ్చగట్టేసింది అని అందరూ అనుకునేవాళ్ళు. కానీ ఐకాన్ బాబు అమాయకుడు కాదని, తన చిప్రి యాటిట్యూడ్ వల్లే అంత అఘాయిత్యం జరిగిందని నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అందరికీ తెలిసి వచ్చింది. నిజానిజాలు ఏంటి అని పూసగుచ్చినట్టు ఒక సీఎం స్థాయి వ్యక్తి బట్టబయలు చేయడంతో ఐకాన్ బాబు డిఫెన్సింగ్లో పడ్డాడని చెప్పాలి. అందుకే నిన్న నైట్ హడావిడిగా తన ఇంట్లో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు. బాబు టాలెంటు, విషయ పరిజ్ఞానం ఇంకా మెచ్యూరిటీని దృష్టిలో పెట్టుకొని తన సన్నిహితులు మనకు ప్రెస్ మీట్లు గట్రా వద్దు బాబు అని ఎంత వారించినా బాబు వినిపించుకోలేదంట. ఇక ఆ ప్రెస్ మీట్కి ఒక నోట్ పుస్తకంతో వచ్చాడు ఐకాన్ బాబు. నోట్ పుస్తకం ఎందుకు, అదేమైనా ట్యూషన్ క్లాసా అంటారా? ప్రెస్ మీట్ అంటే పుష్ప సైన్మాలో గొట్కాయ వేసుకుని డవిలాగులు చెప్పినంత ఈజీ కాదు కదా, అందుకే అనమాట.
It's a low point. నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని.
ఇక ఐకాన్ బాబు ప్రెస్ మీట్ శాంతం పరిశీలిస్తే యాటిట్యూడ్, అతి అబద్ధాలు తప్ప ఇంకేం మ్యాటర్ కనపడదు. కొన్ని హైలైట్స్లోకి వెళ్తే ఐకాన్ బాబు మాట్లాడుతూ తాను తెలుగోళ్ల పరువుని ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటే దాన్ని ఓర్చుకోలేక అందరూ కిందకి లాగడం బాధాకరంగా ఉందని, ఇలా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దారుణమని కామెడీ చేశాడనమాట. అంటే బాబు ఫీలింగ్ ఏంటంటే ఐకాన్ బాబు స్టార్డమ్ చూడలేక సీఎం రేవంత్ రెడ్డి సార్ అనవసరంగా ఉన్నవి లేనివి చెప్తున్నాడు అని ఐకాన్ బాబు ఫీలింగ్ అనమాట. నిజంగా ఇలాంటి నిబ్బా యాటిట్యూడ్ని ఏమనాలి?
అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి, నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను, అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధ వేస్తుంది.
ఇక అంతేకాదు, ప్రెస్ మీట్ మొత్తం అతి కొట్టొచ్చినట్టు కనిపించింది. తాను తెచ్చుకున్న నోట్ పుస్తకంలోని మ్యాటర్ చూసి చూసి చదువుతున్నాడే తప్ప రిపోర్టర్స్ అడిగే ఒక్క ప్రశ్నకు కూడా ఆన్సర్ ఇవ్వలేదు. ఏమైనా అడిగితే నా లీగల్ టీం మాట్లాడొద్దు అన్నారని, లేకుంటే మా డాడీ తర్వాత ఆన్సర్ చేస్తాడని తింగరి సమాధానాలు చెప్పాడు. మరి పుస్తకంలోది చదివేదానికైతే ఇంతోటి దానికి మమ్మల్ని ఎందుకు బాబు పిలవడం, మా టైం బొక్క కాకపోతే ఆ మ్యాటర్ ఏదో నువ్వే ఒక వీడియో బయట రూపంలో మా మొహాన కొడితే సరిపోద్ది కదా అని పలువురు సీనియర్ రిపోర్టర్లు సైతం భావించారంటే చెప్పొచ్చు ఆ ప్రెస్ మీట్ తీరు ఎలా ఉందో. ఇక మెయిన్ టాపిక్ అబద్ధాలు. ప్రెస్ మీట్లో లీగల్ టీం ఒపీనియన్ తీసుకున్నాడో లేదో కానీ పచ్చి అబద్ధాలైతే ఆడేశాడు ఐకాన్ బాబు. రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు అన్నీ రివర్స్లో చెప్పడమే కౌంటర్ అని అనుకున్నాడో ఏమో పాపం. మొదటిది, తనకు పర్మిషన్ ఉందని పుసుక్కున నోరు జారాడు. కానీ ఇంకో పక్క పోలీస్ వారు థియేటర్ వారికి లిఖిత పూర్వకంగా రాసిచ్చిన డినైల్ లెటర్ గురించి జనానికి తెలీదు అని అనుకున్నాడేమో కాబోలు. ఇక నెక్స్ట్, తాను ర్యాలీ చేయలేదని ఏం మాత్రం సంకోచించకుండా చెప్పేశాడు. ఒకసారి ఈ వీడియో చూస్తే ఐకాన్ బాబు ర్యాలీ చేశాడో లేదో మీకే తెలుస్తుంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక నెక్స్ట్, థియేటర్లో తాను కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఉన్నానని తర్వాత వెళ్ళిపోయానని చెప్పుకొచ్చాడు. కానీ రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం సినిమా దాదాపు అయిపోయే వరకు ఐకాన్ బాబు థియేటర్ నుంచి ఎంత చెప్పినా కదలలేదంట. చివరికి డీసీపీ వచ్చి వార్నింగ్ ఇస్తే కానీ బాబు అక్కడి నుంచి కదలలేదంట. వాస్తవానికి ఈ విజువల్స్ చూస్తే ఐకాన్ బాబు జాతర సీన్ చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. సినిమా చూసిన అందరికీ తెలుసు జాతర సీన్ సెకండ్ హాఫ్లో లాస్ట్లో వస్తుందని. మరి ఐకాన్ బాబు ఇంత పచ్చి అబద్ధం ఎందుకు ఆడాడో మరి. ఇక నెక్స్ట్, తనను వెళ్ళిపోమనగానే కామ్గా వెళ్ళిపోయా అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి ఏమో కామ్గా వెళ్ళలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఒకరు చనిపోయారే అనే కన్సర్న్ కూడా లేకుండా మళ్ళీ ఓపెన్ టాప్ కారు పైకి ఎక్కి చేతులు ఊపుతూ వెళ్ళాడు అని చెప్పారు. దానికి తగ్గట్టే ఈ విజువల్స్ కూడా ఉండడంతో ఐకాన్ బాబు మళ్ళీ పచ్చి అబద్ధం చెప్పాడు అని అందరూ అర్థం చేసుకున్నారన్నమాట. అసలు ఒక సీఎంని కౌంటర్ చేయడానికి ఇలా పబ్లిక్గా అబద్ధాలు చెప్తే రేపొద్దున అవి లీగల్గా ఇష్యూస్ అవుతాయి అనే విషయం కూడా ఐకాన్ బాబుకి తెలియకపోవడం శోచనీయం. ఎంతసేపు ఐకాన్ బాబు ఇంకా వాళ్ళ డాడీ దేశంలో రికార్డ్స్ కొట్టిన సినిమా చేసిన వాడికి సైన్మా చూసుకునే అవకాశం లేదా అంటూ ఏదో పాకిస్తాన్ బార్డర్లో యుద్ధం చేసిన వాళ్ళలాగా ఫీల్ అయిపోయారు. ఐకాన్ బాబుకి తెలుసో లేదో చాలామంది స్టార్ హీరోలు బెనిఫిట్ షోలు చూస్తారు, కానీ చూసినట్టు కూడా ఎవరికి తెలియదు. ఉదాహరణకి తమిళ విజయ్ క్రేజ్ అందరికీ తెలిసిందే కదా, అతను కూడా మొదటి రోజే బెనిఫిట్ షో చూస్తాడు. ఎలాగంటే మూతికి మాస్క్ వేసుకొని మొహం కనబడకుండా హుడీ వేసుకుని వెళ్ళి చూసి సీక్రెట్గా వచ్చేస్తాడనమాట. మిగతా స్టార్లు కూడా అంతే సీక్రెట్గా వాచ్ చేసి సైలెంట్గా వెళ్ళిపోతారు. కానీ ఐకాన్ బాబు లాగా నేనొచ్చాను రోయ్ నన్ను దేకన్ రోయ్ అంటూ రెండు వందల మంది బౌన్సర్లతో థియేటర్కి వచ్చి పెంట పెంట చేయరు అని సినిమా మేధావులు సైతం భావిస్తున్నారు.
తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం. వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం, మొత్తం అన్ని క్యాన్సిల్. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం. వద్దులే ఎందుకు లేక అన్నీ
ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాధించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్లో ఓ మూల కూర్చుని ఉంటున్నాడు. రోజు ఆ పైన ఉంటున్నాడు, లేకపోతే ఇక్కడ ఉంటున్నాడు. నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరకు వచ్చి, ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు, వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా వెళ్ళు, లేకపోతే ఏదైనా ఊరన్నా వెళ్ళు, ఏదైనా బ్రేక్ తీసుకో, ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటావు, దేశం అంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే.
ఇక ఈ టోటల్ ఐకాన్ బాబు ప్రెస్ మీట్లో ఐకాన్ బాబుని మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే ఈ ప్రెస్ మీట్కి కూడా ఆ పుష్ప లోగోలున్న ప్రమోషనల్ టీషర్ట్ వేసుకొని రాకపోవడం. ఒకవేళ ఆ పుష్ప టీషర్ట్లో కనుక వచ్చిండుంటే అక్కడున్న రిపోర్టర్లు మైకులు ఎత్తుకొని మోహన్ బాబులా ప్రవర్తించేవారు అని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.